నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు తెలుగు వ్యావహారిక భాష భాషోద్యమ సారథి గిడుగు రామ్మూర్తి పంతులు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా జస్టిస్ కాశీ విశ్వేశ్వరరావు గారు విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈనాటి విశిష్ట అతిథి, ప్రధాన వక్త, సాహితీవేత్త, డబ్బింగ్ కళాకారుడు, మా గానసభకు ఎంతో అత్యంత ఆత్మీయులు రమణ వెలమకని గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా నైషధం సత్యనారాయణమూర్తి గారిని వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం, ప్రముఖ సంఘ సేవకులు. అదేవిధంగా గౌరవ అతిథిగా బండి శ్రీనివాస్ గారిని కూడా వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని గానసభ టీవీ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ, మేము ప్రతి మూడు వందల అరవై రోజులు ప్రతిసారి చేసే ఈ శతాబ్ది మహనీయుల యాదిలో అదేవిధంగా ఎందరో మహానుభావులు మధురస్మృతుల కార్యక్రమం నిరంతరం ఇలాగే కొనసాగిస్తూ వస్తున్నాం పెద్దల సహకారంతో మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు ముందుగా మా రమణ వెలమకని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. గిడుగు రామ్మూర్తి పంతులు గారి నూట అరవై ఒక్కవ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, విశ్రాంత న్యాయమూర్తి గౌరవనీయులు కాశీ విశ్వేశ్వరరావు గారికి, త్యాగరాయ గాన సభ అధ్యక్షులు, ఈనాటి సభాధ్యక్షులు కళాబంధు కళా జనార్దనమూర్తి గారికి, గౌరవాతిథి నైషధం వారికి, బండి శ్రీనివాస్ గారికి, అహూతుల్లో ఆసీనులైన గోపాల్ మిత్రత్రయానికి, శంకర్ మిత్రత్రయానికి, ప్రముఖ గాయకుడు సుబ్బిరెడ్డి గారికి, ఇతర పెద్దలకి అందరికీ నమస్కారం.
ఈ శతాధిక మహనీయుల కార్యక్రమం నాకు తెలిసి దాదాపు ఒక ఏడెనిమిది ఏళ్లుగా జరుగుతుంది. మొదట్లో లలిత కళావేదికలో ప్రారంభమైన ఈ కార్యక్రమాలు అప్పటి నుంచి వస్తున్నాను ఈ కార్యక్రమాలకి. అప్పుడు మూడే హాల్స్ ఉండేవి. మెయిన్ హాలు, కళా లలిత కళావేదిక, మన కళా సుబ్బారావు గారి వేదిక. ఇప్పుడు ఏడు ప్రాంగణాలైనాయి. అంటే జనార్దనమూర్తి గారి సారథ్యంలో మరో నాలుగు హాల్స్ వెలిసినాయి. అంటే ప్రపంచ రికార్డులను కూడా అధిగమిస్తున్నాడు ఆయన. చాలా డైనమిక్గా ఏదైనా తలుచుకుంటే అది సాధించే వరకు విశ్రమించాడు ఆయన. గిడుగు రామ్మూర్తి గారి కూడా అదే తత్వం. అందుకని చెప్తున్నాను, అందుకనే పోలుస్తున్నాను. ఎన్నో విమర్శలు ఎదురైనా కూడా గట్టి పట్టుదలతోటి విమర్శని తిప్పికొట్టి ఏవైతే రాళ్ళు వేస్తున్నారో ఆ రాళ్ళని పునాదులుగా మార్చుకొని ఆయన ఏదైతే పురోగమిస్తున్న దానికి ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి తరఫున కూడా జనార్దనమూర్తి గారికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. రామ్మూర్తి గారి గురించి మాట్లాడే ముందు ఒక పద్యం ప్రస్తావిస్తాను. గ్రాంధికము నెత్తిన పిడుగు గిడుగు, గ్రాంధికము నెత్తిన పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థా స్థాపక ఘనుడు గినుడు, తేట తెనీల తెల్లని పాలమీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు గిడుగు అన్నారు పులిదిండి మహేశ్వర్ అన్న ప్రముఖ సాహితీవేత్త. గిడుగు రామ్మూర్తి పంతులు గారి గురించి మాట్లాడాలంటే ఆయన వ్యక్తిగతం, ఆయన ఉద్యమ జీవితం రెండు భాగాలుగా విభజించి మాట్లాడుకోవాలి. ఇక ఆయన ఉద్యమ జీవితాన్ని మళ్ళీ మూడు పాయలుగా, మూడు పార్శ్వాలుగా మనం చదివితే కానీ ఆయన అర్థం కాడు. అందులో మొదటిది మనందరికీ తెలిసింది వాడుక భాషోద్యమ సారథి. రెండవది శాసనాల పరిష్కర్త. మూడవది సవర భాషా సంస్కర్త. ఈ మూడు పెనవేసుకుపోతే అది గిడుగు రామ్మూర్తి పంతులు గారు అవుతారు.
వంద ఏళ్ల క్రితం వ్యాధిలో వారు జరుగుతున్న సభలు కూడా నూరు సంవత్సరాల క్రితం మహానుభావులదే. ఈయన కూడా నూట అరవై ఒక్క సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరంలో జన్మించాడు ఈయన. ఆ మహానుభావుడు ఒక కారణ జన్ముడు. ఆ రోజుల్లో చదువు కేవలం పండితులకి, పండిత పుత్రులకి మాత్రమే చేరువుగా ఉండేది. కారణం ఏంటంటే గ్రంథస్థ భాష, గ్రాంధిక భాష. పుస్తకాలు కానీ చదువు కానీ అన్నీ గ్రాంధిక భాషలో ఉండేవి. ఆ గ్రంథస్థ భాష సామాన్యులకు అర్థమయ్యేది కాదు. సామాన్యులు చదవటానికి కూడా నిషేధింపబడిన రోజులవి. కాబట్టి అక్షరాస్యత చాలా తక్కువగా ఉండేది ఆ రోజులు. ఇది శ్రీ గిడుగు రామమూర్తి పంతులు గారిని చాలా కలిచివేసింది. దీనికి కారణం ఏమిటి ఆలోచించాడు. దేశంలో అక్షరాస్యత పెరగకపోవడానికి కారణం ఏంటంటే చదువు సామాన్యులకి చేరట్లేదు. సామాన్యులకి చేరకపోవడానికి కారణం ఏంటంటే ఆ భాష అందుబాటులో లేకపోవడం. కాబట్టి వాడుక భాషలో గనక చదువు చెప్పినట్టయితే, వాడుక భాషలో గనక గ్రంథాలు రాసినట్టయితే, వాడుక భాషలో గనక సాహిత్యం వస్తే అప్పుడు అది ప్రజల దగ్గరికి వెళ్తుంది, అప్పుడు దాని అర్థవంతం అవుతుంది. లేకపోతే ఈ చదువు నిరర్థకం అని ఆయన ఉద్దేశం. కానీ పండితులు ఊరుకుంటారా? గ్రాంధిక భాషావాదులు ఈ వాడుక భాషను కనుక తెచ్చినట్టయితే కళంకమైపోతుంది ఈ భాష, కళంకితం చేయకూడదు భాషని, పరమ పవిత్రమైన భాషని ఆయన అడ్డుకునేవాళ్ళు. ఆయన సంకల్పం ఎంత గొప్పదంటే వాళ్ళందరినీ ఎదిరించి తెలుగు సాహిత్య వైతాళికుడుగా నిలిచాడు ఆయన. వారికి తోడుగా గురజాడ అప్పారావు గారు కానీ ఇటువంటి వైతాళికులందరినీ కలుపుకొని ఆయన పెద్ద ఉద్యమాన్ని నిర్వహించాడు ఆయన. అప్పట్లో తెలుగు వాడుక భాషను ఏదైతే నిషేధించారో ఈయన ఉద్యమం వల్ల తిరిగి అది పుస్తకాల్లో ప్రవేశింపబడింది. అంత గొప్ప ఉద్యమాన్ని నిర్మించాడు ఆయన. అందుకే ఆయన్ని వాడుక భాషోద్యమ సారథి అంటారు. రేపు ఇరవై తొమ్మిది ఆయన పుట్టినరోజు. ప్రభుత్వం కూడా అధికారికంగా ఇరవై తొమ్మిది ఆగస్టు నాడు తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం మనం. ఇది ఒక పార్శ్వం అయితే, రెండొక పార్శ్వం సవర భాష సంస్కర్త. ఈ సవర భాషకి మౌఖిక భాష ఇది, దీనికి లిపి లేదు.
ఈయన పర్లాకిమిడిలో పనిచేస్తున్నప్పుడు ఆ దానికి దగ్గరలో ఉన్న పర్వత ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో కొంతమంది అనాగరికంగా నివసించేవాళ్ళు. వాళ్ళని శబరులని, సవరలను అని అనేవాళ్ళు. వాళ్ళకి భాష లేదు. భాష అంటే భాష ఉంది, లిపి లేదు, చదువు లేదు. అయితే వాళ్ళు అటవీ ప్రాంతపు సంపదని, తేనె కానీ, ఈ వాళ్ళు ఏదైతే సేకరించినవి అటవీ ప్రాంతంలో సేకరించినవి మార్కెట్కి తెచ్చి అమ్ముకోవడం, ఆ వచ్చిన డబ్బులతోటి వాళ్ళకి దైనందిక అవసరాలకు కావాల్సిన బియ్యం కానీ పప్పులు కానీ కొనుక్కొని వెళ్ళటం జరిగేది. ఈ మధ్యలో వాళ్ళకి చదువు రాదు కాబట్టి, నిరక్షరాస్యులు కాబట్టి వాళ్ళు తెచ్చే వస్తువులకి తక్కువ సొమ్ము చెల్లించటం, మళ్ళీ వాళ్ళు కొనుక్కునే వస్తువులకి ఎక్కువ సొమ్ము వసూలు చేయటం, ఈ విధంగా మోసపోయేవాళ్ళు. వాళ్ళకి డబ్బులు ఇస్తే లెక్క పెట్టడం కూడా రాదు, చదువు లేదు కాబట్టి. ఇవన్నీ గమనించిన గిడుగు రామమూర్తి పంతులు గారు వీళ్ళని ఉద్ధరించాలి అన్న సంకల్పం తీసుకొని, మరి సవర భాష ఆయనకు రాదు కాబట్టి ఫస్ట్ సవర భాష ఆయన నేర్చుకున్నాడు. ఆయన చదవడం నేర్చుకున్నాడు. సవర భాష తెలిసిన ఒక యువకుణ్ణి, వాడికి ఇంగ్లీషు తెలుగు కూడా తెలిసిన యువకుడిని తన ఇంట్లో పెట్టుకొని వాడికి భోజన సదుపాయం కల్పించి వాడి దగ్గర ఈ సవర భాషను నేర్చుకున్నాడు. ఆయన రాయడం కూడా నేర్చుకున్నాడు. దాని తర్వాత తనే అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఈ సవరల్ని చేరదీసి వాళ్ళకి అక్షర జ్ఞానం ప్రసాదించడం మొదలుపెట్టాడు. ఎన్నో పాఠశాలలు నెలకొల్పాడు సవర భాష కోసం. ప్రభుత్వం దీనికి వ్యతిరేకించిన సొంత డబ్బులతోటి ఉపాధ్యాయుల్ని నియమించి, ఆ ఉపాధ్యాయులకి శిక్షణ ఇచ్చడానికి కూడా కార్యకర్తల్ని ఆయనే నియమించి వారికి వేతనాలు పే చేసి ఆ సవర భాషని సంస్కరించే ఒక ఉద్యమాన్ని చాలా గొప్పగా చేపట్టి వాళ్ళందరినీ చైతన్యవంతుల్ని చేసి అక్షరాస్యత వైపు పరుగులెత్తించాడు. ఆయన చేసిన ఈ సేవకి గుర్తింపుగా ఆనాటి ప్రభుత్వం ఆయనకి రావు బహదూర్ అనే బిరుదును ప్రసాదించింది. దాని తర్వాత ఈ సవర భాష వ్యాకరణాన్ని రాశాడు ఆయన. సవర భాష టు ఆంగ్లం డిక్షనరీ రాశాడు. ఈ సేవకి గుర్తింపుకు గాను ఖైరే హింద్ అనే ఒక బంగారు పథకంతో ఆయన్ని గౌరవించారు. ఇది సవర భాష గురించి. ఇకపోతే శాసనాలు. ఆయన బిఏ చదువుతున్న రోజుల్లో ఆంగ్లము సంస్కృతంతో పాటు చరిత్ర కూడా ఐచ్ఛిక సబ్జెక్టుగా తీసుకొని చరిత్ర మీద ఎంతో కృషి చేశాడు ఆయన. హేతువాది. దైవం అనేది ఒక నమ్మకం, ఒక ఒక నమ్మకం అది, అంతే, ఒక భావన. దేవుడు ఉన్నాడా లేడా అంటే అది ఇంతవరకు ఎవరూ తేల్చలేదు. ఆయన ఆయన కూడా అదే వాదన చేసేవాడు. కానీ దేవాలయాలకు వెళ్ళేవాడు ఆయన, దేవుణ్ణి పూజించడానికి కాదు. దేవాలయాల ముందు కొన్ని శిలాఫలకాలు ఉండేవి, అందులో శాసనాలు రాసి ఉండేవి. ఆ శాసనాలు చదివేవాడు ఆయన. చదవటం వచ్చేది కాదు, ఆ భాష అర్థమయ్యేది కాదు ఆయనకి. ఆ పూజాలను పిలిచి అడిగాడు, అయ్యా ఇదేం భాష చదివి చెప్పండి, నాకు అర్థం కావట్లేదని. వాళ్ళు అన్నారు, అయ్యా ఇది అమరుల భాష, దేవభాష, ఇది మనకు అర్థం కాదు, ఇది దేవతలు రాసిన భాష మనకేం అర్థమవుతుంది, వృధా ప్రయత్నం మానుకోండి అన్నాడు. అప్పుడు ఆయన విజయనగర కళాశాలలో అధ్యాపకుడుగా పనిచేస్తున్న రోజులు అవి. వెళ్ళి అక్కడ ఉన్న ఆర్కియాలజికల్ బుక్స్, ఆ కాలేజీలో ఉన్న బుక్స్ని తీసి అధ్యయనం చేశాడు. రాజావారిని ప్రార్థించి లండన్ నుంచి దీనికి సంబంధించిన ఆర్కియాలజీ బుక్స్ అన్నీ తెప్పించాడు ఆయన. తెప్పించి మొత్తం చదివి శాసనాలు చదవటం నేర్చుకొని, ఆ ఉన్న శాసనాలు చదివి అవి ఏ కాలం నాటివి, ఏ రాజుల కాలంలో నిర్మించబడ్డాయి, వాటి చరిత్ర ఏంటి అన్నీ మొన్ని పరిష్కరించాడు ఆయన. ఇంతటి గొప్ప సేవ చేసినందుకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయన్ని కళాప్రపూర్ణ డాక్టరేట్తో గౌరవించింది. ఇదంతా ఆయన ఉద్యమ జీవితం. ఏదైనా ఉద్యమమే, ఆయన ఏది చేసినా ఉద్యమంగానే చేశాడు ఆయన. ఇక వ్యక్తిగతానికి వస్తే ఆయన పర్వతాలపేట అని శ్రీకాకుళంకి దగ్గరలో ఒక చిన్న కుగ్రామంలో జన్మించాడు ఆయన. వీర్రాజు గారు, వెంకమ్మ ఆయన తల్లిదండ్రులు. పదమూడో ఏటే తండ్రి మరణించడంతో మేనమామ పెంపకంలో పెరిగి అక్కడే విద్యాభ్యాసం గడిచింది ఆయనకి. ఆయన ఈ విధంగా అడవుల వెంబడి సవర భాషను ఉద్ధరించడానికి తిరిగే క్రమంలో ఆయనకి మలేరియా సోకింది. ఆ రోజుల్లో మలేరియా అంటే ఒక పెద్ద విషజ్వరం, బతకడం చాలా కష్టం. ఏదో ఒక ట్యాబ్లెట్ ఉండేది, అదే ట్యాబ్లెట్ మింగేవాళ్ళు అందరూ. ఈయన కూడా ఆ విధంగా ఈయనకి మలేరియా సోకితే ఒక ముప్పై ట్యాబ్లెట్స్ రోజుకోటి చొప్పున ముప్పై రోజులు మింగాడు ఈయన. జ్వరం అయితే తగ్గింది కానీ ఈయనకి చెవుడు పట్టుకుంది. ఎంతటి చెవుడు అంటే బ్రహ్మ చెవుడు. ఎవరైనా నోట్లో బాకా పెట్టి చెప్తే వినేవాడు, కొద్దిగా తెలి కొద్దిగా తెలిసేది. ఆ తర్వాత అది కూడా పోయింది. పలక మీద రాసి చూపిస్తే చదివేవాడు, పలక మీద రాసి ఇంకోళ్ళకి చెప్పేవాడు. అయినా కూడా ఆయన ఉద్యమాన్ని మాత్రం విరమించకుండా, ఆయన గురజాడ అప్పారావు గారి సహోద్యాయి కూడా. ఈయన కృషి వల్లనే సాహిత్యం ఈ రోజున మనం కవిత్వం రాసుకుంటున్నా, పుస్తకాలు రాసుకుంటున్నా, నవలలు రాసుకుంటున్నా కేవలం ఆయన భిక్షే అది.
ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు వాడుక భాషలో రాసిన మొట్టమొదటి తెలుగు నవల మాలపల్లి. అది ఈయన కృషి ఫలితమే అది. ఆ విధంగా భాషా సాహిత్యానికి కానీ, శాసనాలకు కానీ, దాని తర్వాత సవర భాష ఉద్యమానికి కానీ ఎంతో కృషి చేసిన ఆ మహానుభావుడు తన కుమారుడు గిడుగు సీతాపతి, వారు కూడా గొప్ప చరిత్రకారుడు, సాహితీవేత్త. ఆయన కూడా చాలా గొప్ప పుస్తకాలు రాసినవాడు, గ్రంథాలు రాసినవాడు ఆయన. ఆయన సహాయం కూడా తీసుకొని ఇరువురు సేవలో పాల్గొని ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ బిరుదు పొందిన, గౌరవం పొందిన తల్లిదండ్రులు వీళ్ళిద్దరే, గిడుగు సీతాపతి గారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారు. తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఒకే విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి పట్టా పొందారు. అంతటి మహానుభావుణ్ణి, సంఘ సంస్కర్తని ఈరోజు తలుచుకునే అవకాశాన్ని మనకిచ్చి ఈ రోజున వారిని స్మరించుకునే భాగ్యం నాకు కలిగించినందుకు కళా జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలండి. అద్భుతంగా గిడుగు రామమూర్తి పంతులు గారి జీవిత విశేషాల గురించి చెప్పారు. ఇప్పుడు నైషధం సత్యనారాయణమూర్తి గారిని మాట్లాడుతున్నారు.
ఈనాటి గిడుగు వెంకట రామ్మూర్తి గారి పంతులు గారి ఎదిలి కార్యక్రమ అధ్యక్షులు కళా జనార్దన్ మూర్తి గారు, అదేవిధంగా ముఖ్య అతిథి కాశీ విశ్వేశ్వరరావు గారు, అదేవిధంగా వెన్నెలగని మరియు బండి శ్రీనివాస్ గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, ఆప్తులకి వందనం, శుభాభివందనం. ఏదైతే రామ్మూర్తి పంతులు గారి గురించి పెద్దలు అన్ని విషయాలు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారి జీవితం ఏ విధంగా సాగింది, వారు ఏ విధంగా వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళారు అనే విధంగా మన సమాజంలో భాష ఎంత ముఖ్యమో, మనము మాట్లాడాలంటే ఒకళ్ళ భాష ఇంకొకళ్ళకి తెలవాలంటే లిపి ఏ విధంగా ఉండాలి అని వారు తీసుకొచ్చిన ఈ దీనివల్లనే ఈరోజు మనం ఇంత స్పష్టంగా మాట్లాడడము, ఒకళ్ళ భావాలు ఇంకోళ్ళు అర్థం చేసుకునే విధంగా తీసుకొచ్చిన మహనీయులు. వారి గురించి పెద్దలు మొత్తం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలను ఇంత గొప్పగా నిర్వహిస్తూ ఎన్నో ఈ త్యాగరాయగానసభ అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడ వస్తూ ఉండేవాళ్ళం గత నలభై ఏళ్ల నుంచి. ఇలాంటి త్యాగరాయగాన సభని వారి తండ్రి గారు కళా దీక్షితులుగా మన కళా సుబ్బారావు గారు అదేవిధంగా కళా దీక్షితులు గారు ఎంతో అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జనార్దన్ మూర్తి గారు దీన్ని చూస్తూ ఉంటే త్యాగరాయగానసభ మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశామనే విధంగా ఎంతో గొప్పగా తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. వారు ఇంకా కూడా దీన్ని అభివృద్ధిలోకి చేస్తాగని చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి జస్టిస్ కాశీ విశ్వేశ్వరరావు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈరోజు మన కార్యక్రమంలో ఎందరో మహానుభావులు మధుర స్మృతుల్లో భాగంలో శ్రీ గిడుగు వెంకటరామమూర్తి గారి యాదిలో కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన సభాధ్యక్షులు రవీంద్ర మన త్యాగరాయ గానసభ అధ్యక్షులు కళా విఎస్ జనార్దన్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి రమణ గారికి, సత్యనారాయణమూర్తి గారికి, శ్రీనివాస్ గారికి, ఈ సభకు ఇచ్చిన మీ అందరికీ ముందుగా నమస్కారం. మన జనార్దనమూర్తి గారు ఎన్నో మంచి సభలు ఏర్పాటు చేస్తున్నారు. అందులో ఈరోజు మనందరికీ కూడా ఈ గిడుగు రామమూర్తి పంతులు గారు తలుచుకునే అవకాశం కలిగినందుకు వారికి నా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మన మొదట మాట్లాడినటువంటి రమణ గారు మొత్తం అన్ని విషయాలు కూడా కోల చాలా చక్కగా మనందరికీ వివరించడం జరిగింది. అందువల్ల నేను ఒక రెండు విషయాలు కన్నా ఎక్కువ చెప్పి వారు చెప్పినట్టుగానే ఈ పర్వతాల పేటని శ్రీకాకుళంలో చిన్న గ్రామంలో జన్మించారు. తండ్రి గారు చనిపోయాక వైజాగ్లో హై స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. వారు మొదటి నుంచి కూడా ఈ యొక్క ఈ వాడుక భాషని ప్రజల్లోకి తెచ్చి ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. ఆ రోజుల్లో ఈ పరీక్షల్లో కూడా ఈ వాడుక భాషలో రాసే విధంగా టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కాలేజీ బుక్స్ కూడా తెచ్చి మన యొక్క ప్రజానీకానికి ఎంతో సహాయం చేయడం జరిగింది. అందువల్ల ఆయన్ని ఈ తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తూ ఉంటారు. తెలుగు పదాల్లోని భావాన్ని, స్పష్టతని పామరులకు సైతం అర్థమయ్యేటట్టుగా వారు ఈ యొక్క రచించి అందరికీ కూడా ఈ యొక్క ఈ దీన్ని మనకి తెలియజేయడం జరిగింది. ఈ రామమూర్తి పంతులు గారు బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఆయన జయంతి రేపు ఆగస్టు ఇరవై తొమ్మిది కాబట్టి చాలామంది ఈ తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. వారిని ఎంతోమంది మహానుభావులు వారిని కొనియాడడం జరిగింది. అందులో విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఆయన్ని గిడుగు రామమూర్తి పంతులు గారు అంటే తెలుగు సరస్వతి నోముల పంటని కొనియాడడం జరిగింది.
వారు ఈ ఈ వారి స్టడీస్ డిగ్రీ అంతా అయిపోయాక కూడా ఈ కళాశాల రాజా వారి కళాశాలలో అధ్యాపకులుగా చేరడం జరిగింది. ఆ టైంలోనే వారు ఇవన్నీ కూడా విషయ పరిశోధన చేసి వాటి ఆధారంగా ఎన్నో చరిత్రక అంశాలు, ముఖ్యంగా గాంగవంశీయుల గురించి ఇంగ్లీష్లో వ్యాసాలు రాసి జర్నల్లో ప్రచురించేవారు. ఈ సవరలు హరిజనులు అనేవారు ఆ రోజుల్లో అంటరానితనంగా భావించేవారు. అటువంటి వారిని వారి ఇంట్లో పెట్టుకుని వారికి సకల సదుపాయాలు సదుపాయాలు కలిగి భోజనం పెట్టి వాళ్ళందరికీ వేసి చదువు నేర్పించడం జరిగింది. తరువాత ఈ పర్లాకిమిడి రాజా గారు పర్లాకిమిడి ఒరిస్సాలో కలపడానికి ప్రయత్నించినప్పుడు ఆంధ్రులకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళందరి తరపున కూడా ఆయన వారు ప్రతిఘటించి ఉద్యమం చేయడం జరిగింది. తరువాత ఈ అయినా కూడా ఈ పర్లాకిమిడి భాగాన్ని ఒరిస్సా రాష్ట్రంలో కలిపినప్పుడు ఆయన వ్యతిరేకించి పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో రాజమండ్రి వెళ్ళిపోయి చివరి వరకు అక్కడ జీవించడం జరిగింది. వారికి ఈ తెలుగు భాషకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా ఇందాక మన మన వక్త చెప్పినట్టుగా రావు బహదూరుగా బిరుదు ఇచ్చారు, కైజర్ ఈ హింద్ అనే వచ్చారు. తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వ పరిషత్ కళా పరిషత్ వారు కళా ప్రపూర్ణ బిరుదుతో ఈ విధంగా వారు ఎన్నో గ్రంథాలు రాసి ముఖ్యంగా ఈ సవర ప్రజల కోసం భాషాలిపిని అభివృద్ధి చేసి ఇంగ్లీష్ డిక్షనరీ కూడా రాశారు. ఈ విధంగా చేసి ఇటువంటి మహానుభావుడు పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం జనవరిలో వారు అంతిమ శ్వాస విడిచారు. అటువంటి మంచి కార్యక్రమాన్ని ఇచ్చినందుకు మన గానసభ కళాధ్యక్షులు వారికి నమస్కారం చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు పెద్దలు మా బండి శ్రీనివాస్ గారిని వందన సమర్పణ చెప్పవలసింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ ఏడు కల్చరల్ థియేటర్స్ ఒకటే ప్రాంగణంలో లేవు. అది ఒక రకంగా చూస్తే ప్ర ప్రపంచ రికార్డే అని అనుకోవచ్చు, అధిగమించాము. అయితే ఎవరన్నా రెచ్చగొడితే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకంగా రియాక్షన్ ఉంటుంది. మీరు క్రికెట్ లాంగ్వేజ్లో చెప్పాలంటే సచిన్ టెండూల్కర్ని ఎవరైనా రెచ్చగొడుతుంటే ఆయన కామ్గా ఉండి ఆయన ఆట మీద ఫోకస్ చేసేవాడు. అదే యువరాజ్ సింగ్ని రెచ్చగొట్టినప్పుడు ఒక ప్రపంచ రికార్డే సృష్టించాడు. అలా కళా జనార్దన్ మూర్తి గారు మా ప్రెసిడెంట్ గారిని రెచ్చగొడితే ఎవరైనా ఇంకా రెచ్చగొట్టారనుకోండి, ఇంకొక హాల్ ఎక్కడ కట్టాలా అని ఆలోచిస్తారు ఆయన. కాబట్టి ఎవరు రెచ్చగొట్టకండి. ఒకవేళ ఆయన రెచ్చ ఇంకో హాల్ కట్టకూడదు అనుకుంటే రెచ్చగొట్టకండి, ఇంకో హాల్ కట్టాలంటే మాత్రం రెచ్చగొట్టండి ఆయన్ని. సో ముందుగా ఈరోజు మా సభా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాశీ విశ్వనాథ్ గారికి, అలాగే మంచి వక్త రమణ వల్మకర్ణి గారికి, నైషధం సత్యనారాయణమూర్తి గారికి, అందరికీ మీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, అదేవిధంగా ట్రైనెట్కి అదే గా గానసభ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ టీవీలో చూస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇంతటితో సభా కార్యక్రమం సమాప్తమని ధన్యవాదాలు.